హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే ఇక మా బీర్నిస్లకైతే వచ్చిన ఫ్రెండ్స్. ఇక బీర్నిస్ అయితే చూసేయండి. ఇక ఇప్పుడైతే ఏం మంచిగా లేదు బీర్నిస్ అయితే. మేము పెట్టినాం కానీ పెట్టుబడి కూడా వెళ్ళేటట్లేదు.
పంటనైతే చూసేయండి ఫ్రెండ్స్. ఇక చూడండి ఎట్లుందో. మొన్న అయితే వర్షం పడ్డప్పుడైతే ఇక పంట అయితే ఇట్లా అయిపోయింది. అంతకుముందు మంచిగా ఉండే. మన ఛానల్ అయితే విజిట్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఇది కాయ పూత పెట్టిన వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ నా వీడియోలని సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీకు మరిన్ని నేను చేసి పెడతాను. ఇక మా పంట అయితే మస్తు నష్టపోయింది ఇప్పటికైతే. మేము ఫస్ట్ వేసుకున్నాము ఇదైతే, ఇంతకుముందు ఒక 8 సంవత్సరాల క్రింద వేసినాము, మళ్ళీ అయితే ఇప్పుడు వేసుడు. ఇక వర్షం పడైతే కాయ అయితే ఎట్లయిందో చూడండి. ఇక ఇంట్లో ఇత్తు అయితే ఏం లేదు, తర్రలా ఉన్నది. ఇక ఎండకన్నా ఒక దాంట్లో ఉన్నది ఇత్తు, కానీ అది ఎంత సన్నగా ఉందంటే మొత్తం పీలపోయింది, ఏం బాగలేదు. ఉన్న చెట్టుకు 4 అయిన కాయలు అవి కూడా ఇట్లా ఉన్నాయి. ఇక అది ఇట్లా వెళ్తే మనకు రైతుకి ఏం మిగులుతుందండి. ఇక మస్తు నష్టపోయినాం మేమైతే. పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళేటట్టు లేదు, కనీసం మేము అలికిన విత్తనాలు కూడా వెళ్ళేటట్టు లేదు పరిస్థితి అయితే. ఇంకొక వారం అయితే ఇది పీకడానికి అయితే వస్తుంది. ఇక వారం దాకా వెయిట్ చేయాలా. మళ్ళీ ఈ పంటకు మొగుళ్ళు పడినా కానీ పంట వెళ్ళదు మనకు. మళ్ళీ నీళ్ళు మనకు తక్కువ అవసరం ఉంటుంది. ఇక చూడండి, గింజ లోపట్లనే మీది పొర అయితే వలిగిపోయింది. ఇక నాణ్యత మొత్తం తగ్గిపోతుంది అన్నట్టు అట్లా ఉంటే గింజ అయితే. అట్లాంటిది మళ్ళీ మనం అలికిన మొలవదు అన్నట్టు విత్తనాలు. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.